YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బాబు దేవుడెరుగు పులివెందుల రాజకీయం బీటెక్ రవితో జగన్ ఏ విధంగా చేస్తాడు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరే విధంగా మీరే చేసినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేపట్టినప్పటి నుంచి బాబుతో పోరాటం చేశాడు. బాబు పోరాటంతో చేసి ఆయన ఓడారు. ఓడారు అంటే పులివెందుల స్థానం నుంచి గెలిచారు తప్ప 11 మంది ఎమ్మెల్యేలను కైవసం చేసుకున్నాడు తప్ప ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో బాబు ఎదుట భారీగా ఓడిపోయాడు అనేది ఇది జగమెరిగిన సత్యం. ఇక బాబుతో దేవుడెరుగు. ఇక పులివెందుల రాజకీయం విషయానికి వస్తే పులివెందుల రాజకీయం హాట్ హాట్ రాజకీయం ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ఎందుకు అంటే గతంలో అధికారం రాలేదు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలో లేనప్పటి నుంచి బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డి రాజకీయంతో పోరాడుతూనే ఉన్నాడు. ఆయన్ను జైలు పాలు చేసే ప్రయత్నాలు కూడా జగన్మోహన్ రెడ్డి చేసినాడు. అటు తర్వాత ఈ రాజకీయం మలుపు తిరిగినట్లు ఉంది. ఎందుకు ఈ మలుపు అనేది నేను ఎందుకు అంటున్నాను అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం రావడం వల్ల బీటెక్ రవి అప్పట్లోనే ఆయన రాజకీయానికి తీవ్ర పదును పట్టాడు. ఇంకా అధికార పార్టీ వస్తే పదును పట్టడా? అందులో భాగంగా ముఖ్యంగా పులివెందుల్లో అభివృద్ధి పనులపై బీటెక్ రవి దృష్టి సారించారు. ఈ అభివృద్ధి పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లకు డబ్బులు, అదే బిల్లులు చెల్లించాలని మీరు జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేయండి అని మొట్టమొదటిసారిగా ఆయన రాజకీయ బాణం విసిరారు. అందులో భాగంగానే ఏమో జగన్మోహన్ రెడ్డి తన పులివెందుల పర్యటనలో కార్యకర్తలు అంతా కూడా తిరగబడినట్లు సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. ఈ విధంగా రాజకీయం పులివెందులలో కొనసాగుతూ ఉంది. ఇది కేవలం ప్రస్తుతం మొదటి రాజకీయ యుద్ధం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రాజకీయ యుద్ధంలో కార్యకర్తలను, వైకాపా కార్యకర్తలను బీటెక్ రవి ఉసిగొలిపినట్లే కదా. ఆ ఉసిగొల్పు రాజకీయంలో జగన్మోహన్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అయినట్లే కదా. ఇక రాబోయే పరిస్థితుల్లో ఏ విధంగా రాజకీయం బీటెక్ రవి చేస్తాడు, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఏ విధంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాజకీయంపై దృష్టి సారించారా, ఆంధ్ర రాజకీయంపై దృష్టి సారించకుండా బీటెక్ రవి రాజకీయ బాణాలను ఎదుర్కొంటాడా, ఎదుర్కోలేడా? ఎదుర్కోవాలి అంటే ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో ప్రత్యేకంగా దృష్టి సారించాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డి పులివెందుల ప్రజానీకానికి అందుబాటులో ఉండాలి. ఎందుకు అంటే గతంలో ఆయన ముఖ్యమంత్రి కనుక పులివెందుల ప్రజానీకాన్ని కలిసేందుకు వీలు కాలేదు. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యే కావున పులివెందుల్లో ప్రతి రోజు కావచ్చు, వారానికి ఒకసారి కావచ్చు, నెలకు 2 సార్లు కావచ్చు, పులివెందుల ప్రజానీకాన్ని కలిసాల్సిందే. పులివెందుల ప్రజానీకాన్ని కలసకుంటే రాజకీయం తారుమారు అవుతుంది. అటు తర్వాత బీటెక్ రవి రాజకీయం ఏ విధంగా ఉంటుంది అనే విషయానికి వస్తే, గతంలోనే ఆయన వాళ్ళ చిన్నాన్నతో రాజకీయం చేసి గెలిచిన వ్యక్తి, ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి రాజకీయంలో రాష్ట్రంలోనే బీటెక్ రవి అంటే ఎవరు అని దృష్టి సారించే రాజకీయం అప్పట్లో చేసి ఎమ్మెల్సీ అయ్యాడు. ఇక ఈ విషయానికి వస్తే మొన్న జరిగిన ఎన్నికల్లో పులివెందుల్లో ఎక్కడ చూసినా కూడా ఓటింగ్, అదే పోలింగ్ రోజు ఎక్కడ చూసినా కూడా రిగ్గింగు, సైక్లింగు, ఆ తర్వాత దొంగ ఓట్లు జరిగేవి. కానీ మొన్న జరిగిన ఎన్నికల్లో సైక్లింగ్ లేదు, రిగ్గింగ్ లేదు, దొంగ ఓట్లు లేవు. ఎందుకు అంటే మొట్టమొదటిసారిగా బీటెక్ రవి తెలుగుదేశం అభ్యర్థి పోటీకి జగన్మోహన్ రెడ్డి ఎదుట నిలబడ్డాడు. జగన్మోహన్ రెడ్డి ఎదుట నిలబడడం వలన ఆ రోజు పోలింగ్ రోజు అంతా కూడా ప్రశాంతమైన పోలింగ్ జరిపించాడు బీటెక్ రవి. ఇది రెండవ తతంగం. ఈ రెండవ తతంగంలో కూడా దాదాపుగా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి పులివెందుల్లో అభివృద్ధి చేసి కూడా గతంలో 93,000 పైచిలుకు మెజార్టీ జగన్మోహన్ రెడ్డికి వచ్చాయి. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి పులివెందుల అభివృద్ధి చేసినా కూడా పులివెందుల ప్రజానికం ఆయన మెజార్టీ దాదాపు 93,000 నుంచి లక్షకు పైగా రావాల్సి ఉండాలి కదా. కానీ ఆయనను కేవలం 60,000 పై చిలుకు మాత్రమే పులివెందుల ప్రజానికం ఆయనకు రిజల్టును చూపించారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంశం ఏమిటి అంటే, మొదటి రాజకీయం, అటు తర్వాత రెండవ రాజకీయం. అంటే మొదటి రాజకీయము అంటే ఏమిటి అంటే పోలింగ్, తర్వాత రెండవ రాజకీయము అంటే ప్రస్తుతం స్టార్టింగ్లోనే ముఖ్యమంత్రి హోదాలో లేకుండా సామాన్యమైన ఒక అసెంబ్లీ, ఒక ఎమ్మెల్యే వ్యక్తిగా పులివెందులకు జగన్మోహన్ రెడ్డి రావడంతో బీటెక్ రవి ఓ చిన్న రాజకీయం చేశాడు, కేవలం పులివెందుల అభివృద్ధి పనులపై, కాంట్రాక్ట్ విషయంపై. దానికే ఎక్కువగా మార్పు అనేది కనిపించింది. అంటే ఆ మార్పు అలా ఇలా కాదు, కార్యకర్తలు అటు తర్వాత నాయకులు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడానికి వెళ్ళారు. ఈ విధంగా బీటెక్ రవి రాజకీయం చేశాడు కనుక భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి, అదే బాబు చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఆయన రాజకీయం దేవుడు ఎరుగు, పులివెందుల్లో బీటెక్ రవిని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.